Vijayawada పట్టణంలో జరుగుతున్న ముప్పై నాలుగవ బుక్ ఫెస్టివల్ ఇది. గత ముప్పై నాలుగు సంవత్సరాల కాలంగా ఈ బుక్ ఫెస్టివల్ ఈ విజయవాడ నగరంలో నిర్వహిస్తున్నారు. అనేక ప్రచురణ సంస్థలకు సంబంధించిన విలువైన పుస్తకాలు, పఠనీయ గ్రంథాలు, రెఫరెన్స్ పుస్తకాలు, కథా పుస్తకాలు. ఒకప్పుడు ఈ బుక్ ఫెస్టివల్ విజయవాడ పట్టణం నడిబొడ్డున ఉన్న స్వరాజ్య మైదానంలో జరిగేది జరిగేది. గత రెండు సంవత్సరాల నుండి ఈ విజయవాడ బుక్ ఫెస్టివల్ విజయవాడలోని గవర్నమెంట్ పాలిటెక్నిక్ కళాశాలలో జరుగుతున్నాయి. బుక్ ఫెస్టివల్లో నూట ఎనభై బుక్ స్టాల్ ఏర్పాటు చేశారు. ముఖ్యంగా Telugu academy, publication division, Visalaandhra, Emesco ఈ విధంగా తెలుగు భాషకు సంబంధించి అనేక ప్రముఖ పుస్తక ప్రచురణ సంస్థలు ఈ గ్రంథాలను ఈ విజయవాడ బుక్ ఫెస్టివల్ ఏర్పాటు చేస్తున్నాయి. ఈ సంవత్సరం ప్రత్యేకంగా గాంధీజీ జీవిత విశేషాలు, రాత్నం వడకడం, గాంధీ మహాత్ముడి కాలంలో స్వరాజ్య ఉద్యమంలో పాల్గొన్న కాలంలో ఉపయోగించిన వస్తువులు, దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ గాంధీ ప్రచార నిధి అనే వాళ్ళు ప్రత్యేక స్టాల్ని ఏర్పాటు చేశారు. పఠనీయ గ్రంథాలు, రెఫరెన్స్ పుస్తకాలు, కథలు, గాథలు, భాషల్లోంచి తెలుగులోకి అనువదించిన ప్రపంచ కవులు, రచయితల గ్రంథాలు మనకి ఇక్కడ లభిస్తాయి. ఇది పుస్తక ప్రియులకు ఒక పండుగ ఈ విజయవాడ బుక్ ఫెస్టివల్.
నూతన సంవత్సర ఆరంభ.
ఈ సంవత్సరం బుక్ ఫెస్టివల్లో ఒక ప్రత్యేక ఆకర్షణ ఇది. ఆంధ్రప్రదేశ్ గాంధీ స్మారక నిధి ఒక ప్రత్యేక ప్రదర్శన ఏర్పాటు చేసింది. మహాత్ముల యొక్క జీవిత విశేషాలు, ఉద్యమ శైలి ఇవన్నీ పిల్లలకు ప్రత్యేకంగా ఆ నూలు వడకడం ఎలా ఉంటుందో అనే విషయాన్ని విద్యార్థులకు, పుస్తక ప్రదర్శన వచ్చిన సందర్శకులకు ప్రత్యేకంగా ఈ రూపంలో తెలియజేయడం జరిగింది. ఈ సంవత్సరం బుక్ ఫెస్టివల్లో ఇది ప్రత్యేక ఆకర్షణ. బుక్ ఎగ్జిబిషన్కి వచ్చిన విద్యార్థులు రాట్నం నుండి నూలును ఎలా వడుకుతారో ప్రత్యక్ష అనుభవం ద్వారా తెలుసుకుంటున్నారు. రాట్నం నాయన ఆ ఊళ్ళోంచి కాటన్లోంచి థ్రెడ్ తయారు చేయడం. మహాత్మా గాంధీ రాట్నం వరకు నూలు తయారు చేసి స్వదేశీ పరిశ్రమలను ప్రోత్సహించారు కదా ఆయన. అంతకుముందు ఇంగ్లీష్ ఇంగ్లాండ్ నుంచి మిల్లు వస్త్రాలు వచ్చేటివి. మన బట్టలు మనమే తయారు చేసుకోవాలి, మన మీద మనమే ఆధారపడాలి. ఇది ఒక పెద్ద ఉద్యమం.
జరుగుతాయి. కార్యక్రమాలకు ఎందరో ప్రముఖ రచయితలు, ఉద్యమకారులు మన సొంత గ్రామంగా మార్చివేస్తుంది. ఎందరో మహానుభావులు మనకు ఆత్మబంధువులు, స్నేహితులు అవుతారు. సాధారణంగా మనకు అందుబాటులో లేని ఎన్నో మంచి పుస్తకాలు ఒకే చోట లభించే అవకాశాన్ని ఈ విజయవాడ పుస్తక మహోత్సవం పుస్తక ప్రియులకు కల్పి.